GitaMadhurimalu. Dhyanam ఎందుకోసం చేయకూడదు? భగవద్గీతలో ఆరవ అధ్యాయాన్ని ధ్యానయోగమని, ఆత్మ సంయమ యోగం అని అంటారు. ఆత్మ సంయమం అన్నా కూడా ధ్యానమే. అందువల్ల ఆరవ అధ్యాయం ఒక ముఖ్యమైన ఆధ్యాత్మ సాధన అయిన ధ్యానం గురించి చాలా విపులంగా, కూలంకషంగా చర్చిస్తుంది. అధ్యాయంలోకి అడుగు పెట్టే ముందు శాస్త్రం ధ్యానం గురించి చెప్పిన కొన్ని ప్రాథమిక సూత్రాలను చూద్దాం. ఎందుకంటే భగవద్గీత ఉపనిషత్తుల సారం కాబట్టి ఆధ్యాత్మిక సాధనలో ధ్యానం ఎలా తోడ్పడుతుందో తెలుసుకోవాలి. ధ్యానం ఎలా తోడ్పడుతుందో తెలుసుకునే ముందు ధ్యానం ఏ విషయాల కోసం చేయకూడదో తెలుసుకోవాలి. ఎందుకంటే ధ్యానం గురించి చాలా అపోహలున్నాయి. ముందు ఆ అపోహలను తొలగిద్దాం. ఒకటి, ధ్యానం మోక్ష మార్గం కాదు. మోక్షం పొందటానికి ధ్యానం చేయమని చెప్పదు శాస్త్రం. ఎందుకంటే శాస్త్రం ప్రకారం మోక్షం సాధ్య వస్తువు కాదు, సిద్ధ వస్తువు. మనం ముందే ముక్త పురుషులం. నాలుగు పురుషార్థాలలో మోక్షం ఒకటిగా ఇవ్వబడింది కదా అని అడగవచ్చు మీరు. మోక్షం పొందాల్సిన మార్గం కాదు, ముందే ముక్త పురుషులమని అర్థం చేసుకోవడానికి తోడ్పడుతుంది. ఉపనిషత్తులు జ్ఞానమే మోక్ష మార్గం అని స్పష్టంగా చెప్తున్నాయి. ఆ మాటకొస్తే జ్ఞానం కూడా మోక్ష మార్గం కాదు. జ్ఞానం మోక్షం స్వతసిద్ధమని, మనం ముందే ముక్త పురుషులమనే సత్యాన్ని వెల్లడి చేస్తుంది. త్వమేవ విద్వాన్ అమృత ఇహ భవతి. అంతేకాదు, జ్ఞానం వల్లనే మోక్షం అంటుంది. ఎక్కడా ధ్యానం వల్ల మోక్షం వస్తుంది అనలేదు. జ్ఞానాత్ ఏవతు కైవల్యం. రెండు, ధ్యానం జ్ఞాన ప్రమాణం కాదు. ధ్యానం వల్ల జ్ఞానం రాదు. శాస్త్రాలు జ్ఞానం పొందటానికి ఆరు ప్రమాణాలు ఉన్నాయని ఘోషిస్తాయి. అవి ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఉపమాన ప్రమాణం, అర్ధాపత్తి ప్రమాణం, అనుపలబ్ధి ప్రమాణం, శాస్త్ర ప్రమాణం. ఈ ఆరింటిలో ధ్యానం లేదు. అందువల్ల ధ్యానం జ్ఞాన ప్రమాణం కాదు. జ్ఞానం అంటే లౌకిక జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం రెండూ వస్తాయి. అందువల్ల ఏ జ్ఞానాన్ని కూడా ధ్యానం వల్ల పొందలేము. మూడు, ధ్యానం సిద్ధులు పొందటానికి కాదు. ఆధ్యాత్మ సాధనకి సిద్ధులు పొందటానికి ధ్యానం చేయమని చెప్పదు శాస్త్రం. ఎందుకు? ఏ అనుభవమైనా సరే అది బాహ్య ప్రపంచానికి సంబంధించినది. దానికి పరిమితి ఉంటుంది. అనుభవం అంటేనే కాలపరిమితి ఉంటుంది. అలా కాలపరిమితి ఉన్న అనుభవం కాలపరిమితి ఉన్న బాహ్య ప్రపంచానికే చెందుతుంది. మామూలు అనుభవాలు మామూలు బాహ్య ప్రపంచానికి చెందితే అసాధారణ అనుభవాలు అసాధారణ ప్రపంచానికి చెందుతాయి. సిద్ధులు అంతే. సిద్ధులు సిద్ధ ప్రపంచానికి చెందుతాయి. అనుభవించే వ్యక్తి అనుభవించబడే మహిమ కాలేడు.
అనుభవించే సబ్జెక్టు సాధారణ లేదా అసాధారణ అనుభవాల ఆబ్జెక్ట్ ఎన్నటికీ కాలేడు. ఇక్కడ ఒక విషయం జాగ్రత్తగా గమనించాలి. సిద్ధులు మహిమలు పొందలేరని కానీ అవి లేవని కానీ అనటం లేదు మనం. కానీ అవి బాహ్య ప్రపంచానికి చెందినవి అవుతాయి. అంటే ఆబ్జెక్టుకు చెందుతాయి కానీ సబ్జెక్టు అయిన నాకు చెందవు. అందువల్ల అవి ఆత్మజ్ఞానంలోకి రావు. ఆత్మజ్ఞానంలోకి రావు కాబట్టి ఆధ్యాత్మిక జ్ఞానంలోకి రావు. ఆధ్యాత్మిక జ్ఞానంలోకి రావు అంటే లౌకిక జ్ఞానంలోకి వస్తాయి అని అర్థం. లౌకిక జ్ఞానంలోకి వచ్చేవి మోక్షాన్ని ఇవ్వలేవు. అందువల్ల మోక్షం కోరే వ్యక్తి సిద్ధుల వెంట పడకూడదు, పడలేడు. ఎందుకంటే ఆ సిద్ధులతో మురిసిపోయాడంటే బాహ్య ప్రపంచంలోనే ఉండిపోతాడు, పరిమితి ఉన్న ప్రపంచంలోనే ఉండిపోతాడు, అనాత్మతోనే మమేకం చెందుతాడు, సంసారిగానే కొనసాగుతాడు. గౌడపాదాచార్యులు శంకరుల వారి గురువుకి గురువులు. గౌడపాదాచార్యులు మాండూక్య ఉపనిషత్తులో సిద్ధుల గురించి ప్రస్తావిస్తూ ఒకవేళ అలాంటి సిద్ధులు వస్తే వాటిని ఆబ్జెక్టులుగా తిరస్కరించమంటారు. ఎందుకంటే అవి అనాత్మ కిందకు వస్తాయి, అవి ఆత్మకు చెందవు. ఇలాంటి సిద్ధులు కలిగితే మనం ఒక ప్రశ్న వేసుకోవాలి, ఇవి సబ్జెక్టా ఆబ్జెక్టా? అనుభవం వచ్చింది, అనుభవం వెళ్ళింది అంటేనే అది బాహ్య ప్రపంచానికి చెందినది అని తెలుస్తోంది. అనుభవించే వ్యక్తికి రాకపోకలు లేవు. అందువల్ల ఆత్మ మహిమలతో కూడిన అనుభవం కాదు. ఆత్మ అలాంటి అనేక సాధారణ అసాధారణ అనుభవాల వెనక ఉంది. ఆత్మజ్ఞానం కోరే వ్యక్తి ఆత్మ గురించి తెలుసుకోవాలి కానీ అలాంటి అనుభవాల మీద శ్రద్ధ చూపకూడదు. అందువల్ల ధ్యానం సిద్ధులు పొందటానికి కాదు. ఒకసారి ధ్యానం ఎందుకు చేయకూడదో మళ్ళీ చూస్తే, ధ్యానం మోక్ష మార్గం కాదు, ధ్యానం జ్ఞాన ప్రమాణం కాదు, ధ్యానం సిద్ధులు పొందటానికి కాదు. ధ్యానం ఈ మూడు పొందటానికి కాకపోతే మరి ఎందుకు? అది చేసే ధ్యానాన్ని బట్టి ఉంటుంది. ఉపాసన అయితే జ్ఞాన యోగ్యత ప్రాప్తికి, నిధిధ్యాసనం అయితే జ్ఞాన నిష్టకు చేస్తారు.